D seven news ప్రేక్షకులకు నమస్కారం. రాష్ట్ర రాజకీయాలు భ్రష్టు పట్టిపోయాయని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో ఉండే అటువంటి సీనియర్ నేతలు కూడా అతను అవసరాల కోసం పార్టీలను మార్చుతూ అప్పటికప్పుడు తమ అవసరాల కోసం లేకపోతే తమ ప్రయోజనాల కోసము పార్టీలు మారుతూ ప్రజలని, కార్యకర్తలని కూడా తమ వైపు దిశానిర్దేశం చేసుకోవడం చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య విలువలు దిగజారుతున్నాయా అనిపిస్తుంది.
ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక అభ్యర్థిని ప్రకటించినప్పుడు అభ్యర్థి యొక్క వ్యక్తిత్వాన్ని, అభ్యర్థి ఎక్కువ సామర్థ్యాన్ని బట్టి ఓట్లు అడగాలి తప్ప అభ్యర్థి లేదా వ్యక్తి ఏదో ఒక పార్టీకి కొమ్ము కాసి ఆ పార్టీ యొక్క ప్రయోజనాలను పొందుతూ తాను పార్టీ మారుతున్నానని చెప్పి మీరు కూడా పార్టీ మారండి అని చెప్పి చేసే విషయాన్నిటి దేశాలు ఎంతవరకు కరెక్ట్ అనేవి ఆలోచించాల్సినటువంటి విషయాలు. అయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా రాజకీయ నాయకులు పార్టీలు మారుతూ రావటం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఇవి ఇలాగే జరుగుతూ ఉంటే ప్రజాస్వామ్యం ఖచ్చితంగా కూని అయ్యే రోజు దగ్గరలోనే ఉంది. ఇక మన రాష్ట్ర విషయానికి వచ్చేస్తే ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకి tdp అధినేత చంద్రబాబు నాయుడు నివాసంలో మాగుంట శ్రీనివాసరెడ్డి, ఆయన తనయుడు మాగుంట రాఘవరెడ్డి tdp కండువా కప్పుకోబోనున్నారు. మరి నిన్నటిదాకా మాగుంట వైసీపీ పార్టీలో కొనసాగి పూర్తిగా ఐదేళ్లు వైసీపీ పార్టీలో ఉన్న తర్వాత ఇప్పుడు తీరా ఎలక్షన్ దగ్గర పడే సమయానికి ఇప్పుడు tdp లోకి చేరడం వెనకాల గల ఆంతర్యం ఏంటి? tdp లోకి చేరాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకవేళ tdp లోకి ఇప్పుడు చేరారు కాబట్టి ఇదే tdp లో కంటిన్యూగా ఆయన ఉంటారా, లేకుంటే ఈ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ వైసీపీ పార్టీలోకి వెళ్తారా, లేదా మరే ఇతర పార్టీలోకైనా వెళ్తారా? ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.